Hi friends, welcome to my channel. భూమి అర్ధరాత్రి పూట ఇంటికి వచ్చిన చెర్రీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి చెర్రీ, ఇంత లేట్ అయింది? అందరూ భోజనం చేసేశారు, నువ్వు కూడా భోజనం చేయి, ఇంత లేటుగా ఎందుకు వచ్చావు అని అడుగుతుండగా, నేను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని చెర్రీ అనేస్తాడు. నువ్వు శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళావా, అక్కడికి వెళ్ళావా అని సంతోషంగా ఎగ్జైట్ అవుతూ ఎలా ఉన్నారు వాళ్ళు అని అడిగేస్తుంది భూమి. కానీ కన్నీళ్లతో చెర్రీ ఇలా సమాధానం చెప్తూ ఉంటాడు. నువ్వు ఆ ప్రశ్న అడగాల్సింది కాదు భూమి అని అంటూ భూమి వైపు చూస్తూ ఉంటాడు చెర్రీ. బాగున్నారు అని చెప్తే నేను అబద్ధం చెప్పి ఆత్మవంచన చేసుకున్న వాణ్ణి అవుతాను అని అంటూ భూమి వైపు చూడగా భూమి కూడా డల్గా బాధగా ఫేస్ పెడుతుంది. అప్పుడు మళ్ళీ చెర్రీ ఇలా అంటుంటాడు, నువ్వు తనకి దక్కవని తెలిసి కూడా నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకొని అంటున్నాడు అని చెర్రీ అనగానే కన్నీళ్లతో తన బాధని వెళ్ళకక్కుతూ ఉంటుంది భూమి. ఇక భూమి వరండాలో నిలబడి రాయిలా ఉన్నని అతన్ని మనిషిగా మార్చింది నేనే, మళ్ళీ రాయిగా మార్చింది కూడా నేనే, ఇప్పుడు మనిషిగా మార్చాల్సిన బాధ్యత కూడా నాకే ఉంది అని అనుకుంటూ తన మొబైల్ నుండి గగన్కి కాల్ చేస్తుంది. అప్పుడే ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే తన కొంగుని ఆ ఫోన్కి అడ్డం పెట్టి తన వాయిస్ని గుర్తుపట్టకుండా చేసి I love you అని భూమి చెప్పేస్తుంది గగన్కి. ఇక గగన్ ఆలోచనలో ఉండిపోతాడు. ఇంతకీ I love you చెప్పింది భూమి అని గగన్ తెలుసుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.